హలో అండి, చూసారా సండే స్పెషల్ మన ఫామ్ ల్యాండ్లో పెంచుకున్న నాటు కోడిలతో కర్రీ ఎట్లా ఉందంటే చూడండి, విలేజ్ స్టైల్లో చేసిన. నాటుకోడి అంటేనే విలేజ్, విలేజ్ స్టైల్ అంటేనే నాటుకోడి. అసలు కూర చూడండి ఎట్లుందో, గుమ్మ గుమ్మలాడిపోతుందండి అసలు. అసలు నిజానికి అలా వాసన సెన్సార్ కూడా ఉంటే తెలిసేది అసలు ఎంత గుమ్మగుమ్మలాడుతుందని. చూడండి షర్వ, ఇగో నూనె తేలుతూ ఇట్లా పెట్టుకొని ఇక తినాలి, సంగటి పెట్టుకొని తినాలి. కానీ నాటుకోడి కూరలోకి మస్తు ఉంటుంది, కానీ సంగటి అయితే లేదు, రైసే. అయితే ఇది నేను ఫుల్ వీడియో పెట్టినా, తప్పకుండా చూడండి రెసిపీ. అట్లనే నా మనవడు మనవరాలతో ముచ్చట్లు, నా బిడ్డ ల్యాండ్, ఇవన్నీ కూడా, ఈ కటింగ్ అన్నీ కూడా నేను అది ఫుల్ వీడియో పెట్టినా. వీడియో చూడడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే వెళ్ళి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel.